క్లుప్తంగా నోట్స్ రాసుకోండి. One two three four five six seven, seven truths of Jesus Christ. మొట్టమొదటిగా యేసు క్రీస్తు జన్మించినట్లుగా ప్రపంచంలో ఎవరు జన్మించలేదు. This is fact number one. నేను ఎందుకని యేసయ్యని నేను కొలు కొలవాలి, ఆరాధించాలి? అందరిలో యేసయ్య ఒకడు కాడా? అందరికన్నా యేసయ్యలో ఉన్న స్పెషల్ ఏమిటయ్యా అని అడిగితే చెప్పండి, యేసయ్య జన్మించినట్లుగా ప్రపంచంలో ఎవరు జన్మించలేదు. అందరూ స్త్రీ పురుషుల కలయిక వలన జన్మించారు, కానీ యేసయ్య ఒకడు. న్యాచురల్ బర్త్ కాదు, it's an supernatural birth. ప్రపంచంలో మొదటి మనిషి మొదలుకొని రెండవ మనిషి మొదలుకొని ఈ రోజు వరకు అందరం స్త్రీ పురుషుల కలయిక వలన జన్మించినారు. కానీ యేసయ్య అలా జన్మించలేదు. ఆయన కన్యక గర్భంలో ధరి జన్మించాడు. అది పరిశుద్ధాత్మ వలన కలిగిన కార్యము. Praise the Lord. రెండవదిగా యేసయ్య జీవించినట్లుగా ఎవ్వరు జీవించలేదు. The life style of Jesus is unique. No man in this world live like Jesus. The lifestyle of Jesus is peculiar, special, unique. ఆయన జీవన విధానం ఏమిటయ్యా? ఎలా జీవించాడు? ఎలా జీవించాడో తెలుసా? ఆయన ఎంత నమ్మకంగా, ఎంత పవిత్రంగా, ఎంత యథార్థంగా, ఎంత మంచితనం కలిగి ప్రభు జీవించాడు. ఆయన గురించి రాయబడిన మాట, ఆయన కామ క్రోధ మదమత్సరాలు లేనివాడు, చూపుల్లో పరిశుద్ధుడు, మాటలో పరిశుద్ధుడు, అన్నిట్లో పరిశుద్ధుడు. మనవలే ఉన్నాడు, మనవలే శోధించబడ్డాడు. మనం పాపం చేశాం, నా ప్రభు పాపం చెయ్యలేదు. అందరూ ఆమేనండి గట్టిగా, హల్లెలూయా. ప్రతి విషయంలో ఆయనలో ఉన్న పరిశుద్ధత తాకగానే ఎంతటి వారైనా మారిపోయారు. ఒక్క స్త్రీ, ఆమె పేరు సమరియారాలు, ఐదుగురు సంసారాలతో లేనిపోని కార్యాలు చేసి జీవితాన్ని బజారు పాలు చేసుకుంది. ఒక వేశ్య, ఒక వ్యభిచారి. గ్రామస్తులు కూడా ఆమె ముఖం చూడటానికి ఇష్టపడరు. చిచి, తెల్లార నీ ముఖం చూశానా అని అసహించుకునే జీవితం ఆ సహోదరిది. అంత భయంకరమైంది. అంత భయంకరమైన ఆ వేశ్య నా ప్రభుతో రెండు నిమిషాలు మాట్లాడింది. ఆ రెండు నిమిషాల్లో వేశ్య పరిశుద్ధురాలుగా మారిపోయింది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
ఒక నరహంతకుడు ఉన్నాడు, సంఘాలను హింసిస్తూ క్రైస్తవుని పొడిచి చంపే కసి, ఒక రౌడీ, ఒక ఉన్మాది తన తన ఆధ్వర్యంలో ఎందరినో చంపించాడు. ఒకసారి యేసు ప్రభుని ఒక్క నిమిషం చూశాడు. ఆ ఒక్క నిమిషంలో నరహంతకుడు అద్భుతంగా మారిపోయాడు. హల్లెలూయా. అలాంటి సాక్ష్యాలు వందలు, వేలు, లక్షలు, కోట్లు, చివరికి మీరు కూడా దానికి సాక్షులై ఉన్నారు. Praise the Lord. త్రాగుబోతులు మారిన వారు మన మధ్యలో ఉన్నారు. భార్యల్ని ఇష్టం వచ్చినట్లు కొట్టి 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 చిత్రహింస చేసేవారు మన మధ్యలో ఉన్నారు. మార్పు నొంది ఉన్నారు ఇక్కడ. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. దొంగలు మారిన వారు ఉన్నారు, హంతకులు మారిన వారు ఉన్నారు ఇక్కడ. Praise the Lord. అంటే ఆయనలో ఉన్న లైఫ్ స్టైల్ అదే ప్రభు మన పట్ల కోరుతున్నాడు. మార్గం అననే వే, ప్రవర్తన, నోటి మాట, మన విధానం, మన ప్రవర్తన అన్నిట్లో మనం మాదిరిగా ఉండాలని ప్రభు మనకు మాదిరిగా ఉన్నాడు. ఆయన లైఫ్ స్టైల్ డిఫరెంట్. మూడవదిగా ఆయన బోధించినట్లుగా ఎవ్వరు బోధించలేదు. No man ever taught like Jesus. It's an he was an great orator. ఒక వక్త. ఆయన ప్రసంగం చేసేటప్పుడు శాస్త్రుల వలె పరిసయ్యుల వలె కాక అధికారం గలవానిగా చేశాడు. ఆయన మాటలో ఉన్న ప్రభావం బలము కలిగి ఘనమైన కార్యాలు చేశాయి. చివరికి మన మహాత్మా గాంధీ గారు కూడా ఆయన మాటలు ఆధారం చేసుకున్నప్పుడే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అని చెప్పటం నేను గర్విస్తున్నాను. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే, ఈరోజు శత్రువులు క్షమిస్తున్నామంటే, వారిని ప్రేమిస్తున్నామంటే, ఎంతైనా తగ్గించుకోవడానికి సిద్ధంగా ఉన్నామంటే ఆయన బోధించిన విధానమేనది. Praise the Lord. చాలామంది మన సంఘస్థులు కూడా చెప్తుంటారు, మా పాస్టర్ గారు బోధించి బోధించి మమ్మల్ని సింహంలా గర్జించిన మమ్మల్ని గొర్రె పిల్లలుగా చేసేసాడు అంటారు. స్తోత్రం. ఇది ప్రభు బోధకి సాక్ష్యం. నెంబర్ ఫోర్, ఫోరా ఫోర్ ప్రభు అద్భుతాలు చేసినట్లుగా ఎవ్వరు చేయలేరు. ఆయన మాటతో స్వస్థపరుస్తాడు, ఆయన చూపుతో స్వస్థపరుస్తాడు. ఎక్కడో ఉన్న వానిని కేవలం వాక్కును పంపి స్వస్థపరుస్తాడు. నేల మంటితో స్వస్థపరుస్తాడు, తన ఉమ్ముతో స్వస్థపరుస్తాడు. వస్త్రపు చెంగు తాకిన వెంటనే బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. That is the power influenced in his healing.
అందుకనే ఆయన అద్భుతాలు చేసినట్లుగా ఎవ్వరు చేయలేరు. ఐదు రొట్టెలు రెండు చేపలు వేల మందికి పంచిపెట్టగలిగాడు. స్తోత్రం. నీళ్లు ద్రాక్షరసం అయిపోతే నీటినే ద్రాక్షరసంగా మార్చేశాడు. Praise the Lord. చనిపోయిన డెడ్ బాడీని తాకిన వెంటనే శవం లేచి కూర్చుంది, బ్రతికింది. ఆయన చేసిన అద్భుతాలకై చప్పట్లతో దేవుని ఘనపరుస్తామా? హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత ఆయన మరణించినట్లుగా ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ మరణించలేదు. ఆయన మరణం స్పెషల్. కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆయన ఎలా మరణిస్తాడో చెప్పబడింది. చెప్పబడినట్లుగా ఆయన మరణించాడు. His death was unique, special. అందుకనే యేసయ్యలో ఉన్న గుణాలు ఇంకెవ్వరిలో లేరు. ఆయన మరణం కూడా స్పెషల్ అండి. మీరందరూ అనుకుంటారు రోమా ప్రభుత్వం చంపేసింది, ఎవ్వరు చంపలేదు. ప్రభు చెప్పిన మాట, అందరి క్రయధనం, క్యాపిటల్ పనిష్మెంట్, అందరూ చేయవలసి పొందవలసిన శిక్ష ఆయన తానే తన సిలువలో భరించాడు. చెప్తూ అంటాడు, నా ప్రాణాన్ని నేనే పెడతాను, మరలా మరలా నా నా ఆ ప్రాణాన్ని మరలా వెనుకకు నేను తీసుకోగలను. Praise the Lord. Number five, five six. నా ప్రభు సమాధిని మరణాన్ని గెలిచి లేచినట్లుగా ప్రపంచంలో సోకాల్డ్ ఎవరైనా సరే ఎవ్వరిలో లేని అద్భుతమైన కార్యం యేసయ్యలో ఉన్నది. యేసయ్య లేచినట్లుగా ఎవ్వరూ లేవలేదు. గట్టిగా చప్పట్లతో దేవుని ఘనపరచండి. ఇంకెవరైనా ఉన్నారా? చెప్పండి చెప్పండి, ఎవరైనా ఉన్నారా? లేరు కనుక మీరు ప్రభుని ఘనపరచాలి. నేను ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాను, మీకు ధైర్యంగా చప్పట్లతో ప్రభుని ఘనపరచాలి. Praise the Lord. నా ప్రభు లేచినట్లుగా ఎవరు లేవలేదు. చరిత్రలు సృష్టించారు, ఘన కార్యాలు చేశారు, కత్తులు పట్టుకున్నారు, రాజ్యాలు జయించారు. నెపోలియన్, హిట్లర్, బోనపార్టీ, రకరకాల సోకాల్ చరిత్రకారులు కత్తితో రాజ్యాలు గెలిచారు. ఒక మాట చెప్పనా? They all conquered the world with sword, but my Lord conquered the world with his word. స్తోత్రం చెప్పు గట్టిగా. మాటతో, that is his power. ఆయన తిరిగి లేచాడు. లేచాడు కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం. ఒకవేళ ఆయన కూడా లేవకుండా అందరిలా ఆయన కూడా సమాధిలోనే ఉండి ఉంటే ఇంత పెద్ద చర్చ అక్కర్లేదు, ఇంత చాలు ఈ గోపురం. స్తోత్రం చెప్పండి. ఒక దండం కొట్టి వెళ్ళిపోవచ్చు. స్తోత్రం. ఇక్కడ దండం కొట్టి వెళ్ళిపోవటానికి నా ప్రభు మృతులలో ఉన్నవాడు కాదు, ఆయన సజీవుడైన దేవుడు.
నంబర్ సెవెన్, అన్నిటికంటే ప్రాముఖ్యమైంది, నా ప్రభు తిరిగి రానే ఉన్నాడు. Hallelujah. The coming of the Lord Jesus is very near. ఆయన తిరిగి రానే ఉన్నాడు. వస్తాను, తిరిగి వస్తాను అని ప్రకటించిన దేవుడు యేసు తప్ప మరొకరు లేరు. ఆమేన్. సో ఆయన ఏ యాంగిల్లో చూసినా ఈ స్పెషల్ గాడ్, చాలా గొప్ప దేవుడు ఆయన. ఆ మధ్య ఎప్పుడో వాట్సాప్లో ఒక పోస్టింగ్ వచ్చింది. ఎవరో ఫిలిం డైరెక్టర్, ఎవరో తెలియదు, ఆయన అన్నమాట, ఒకవేళ నేను యేసు ప్రభుని ఒకవేళ నమ్ముకుంటే, నమ్ముకోవాలనుకుంటే దేవుళ్ళందరినీ వరుసగా పెట్టి ఈ దేవుళ్ళలో గొప్ప దేవుడు ఎవరో చూసి ఆయన నమ్ముకుంటాను, అలాంటి గొప్ప దేవుడు నా దృష్టిలో యేసు క్రీస్తు అన్నాడు. Praise the Lord. So ప్రపంచమే ఒప్పుకుంటుంది యేసయ్య దేవుడు గొప్ప దేవుడు. ఆ గొప్ప దేవుడు నీకు ఏదైతే చెప్పాడో అది చేయటానికి తీర్మానం చేసుకో. మరణ ఛాయలో ఉన్న వారికి జీవమిస్తాడు. అదే అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. యేసయ్య నీకు నిత్య జీవం ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చాడు. Eternal life. ఈరోజు నువ్వు కన్ను మూస్తే రేపు పరలోకంలో కళ్ళు తెరిసే పథకం వేయటానికి వచ్చిందే క్రిస్మస్ రోజు. సో ఈ పండుగ నీకు మూడు ఆశీర్వాదాలు ఇస్తుంది. Many blessings. నా ప్రసంగంలో మూడు ఆశీర్వాదాలు. ఒకటి, నీ మార్గం సరి చేసుకోగలిగిన ధన్యత. ఆమేనంటారా? రెండు, సత్యంలోకి రావడం. వెలుగంటే ఏంటి? సత్యం, వాస్తవం. న్యూస్ రిపోర్టర్స్ చదువుతున్నప్పుడు పలానా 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 కార్యాలు వెలుగులోకి వచ్చాయి అంటారు. వెలుగులోకి రావడం అంటే ఏంటి? తెలిసింది. The truth has been unveiled. ఆ సత్యాన్ని పరిచయం చేసింది ఎవరో కాదు, యేసుక్రీస్తు ఒక్కడే. రెండవ ఆశీర్వాదం, సత్యం తెలిసింది యేసుక్రీస్తు రాక వలన. మూడవదిగా, నశించిపోతున్న మనకి నిత్య జీవం ప్రభు ఇవ్వటానికి లోకానికి వచ్చాడు. ఈ మూడు ఆశీర్వాదాలు క్రిస్మస్ పండుగలో దేవుడు ఇస్తున్నాడు. ఇవి తీసుకొని వెళ్తారా? కేకులు తీసుకొని వెళ్తారా? కొత్త బట్టలతో మురుసుకొని పోతారా? చికెన్ బిర్యానీ మీద మైండ్ పెట్టుకొని పరిగెత్తుకొని కుక్కర్లో తీసి గవ్వా గవ్వా తినేస్తారా? ఇవన్నీ తర్వాత. యేసయ్య మూడు ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఈ మూడు దీవెనలతో ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.